ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర ప్రారంభము. గురువారము మొదటి రోజు పారాయణ. ఓ పరమ గురుస్వరూప సాయినాథ, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి ఇవే నా సాష్టాంగ నమస్కారములు సమర్పిస్తూ ఉన్నాను. ఓ సాయి, నేను పూర్తిగా నీపై ఆధారపడి ఉన్నాను. నిన్నే విశ్వసించి శరణు శరణు అంటూ నీ కృపా కటాక్ష వీక్షణాల కోసం పడిగాపులు పడి ఉంటున్నాను. నా జీవనము జీవితము కేవలం నీ కరుణ వలన మాత్రమే నడవగలవు. నా పైన నిరంతరం నీ దయను ప్రసరింపచేయి. ఓ దయానిధి, నాలోని నీకు దూరం చేసే దుర్గుణాలను తొలగించి నీ దరికి చేర్చగల సుగుణాలను పెంపొందింపచేయి. ఈ సాయిబాబా చరిత్ర పారాయణ నిర్విఘ్నంగా పూర్తయ్యేలా అనుగ్రహించు. నీ బోధలు అర్థం చేసుకోగల సామర్థ్యం ప్రసాదించి నీ మీద భక్తి విశ్వాసాలు కుదిరేలా చేయి. ఓ సాయినాథ, నమస్కారములు, నమస్కారములు. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలోని చిన్న గ్రామం షిరిడి. ఆ గ్రామంలో వేప చెట్టు కింద పదహారేళ్ల బాలుడుగా మొట్టమొదట కనిపించి తమ జీవితాంతం శ్రీ సాయిబాబా అక్కడే నివసించటం వల్ల ఆ గ్రామం పవిత్ర క్షేత్రమైంది. శ్రీ సాయిబాబా స్వగ్రామం ఏదో, వారి తల్లిదండ్రులు ఎవరో, కులమేమిటో, మతమేమిటో ఆయన ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. ఎండను వానను చలిని లెక్కచేయక, రాత్రి పగలు అనే భయం లేక ఒంటరిగా ఆ చెట్టు క్రిందే ఎప్పుడూ పద్మాసనంలో కూర్చుని తపస్సులో ఉండేవారు. ఒకసారి ఖండోబా భక్తులొకరు వేప చెట్టు కింద త్రవ్వించి చూస్తే అక్కడ మెట్లు, లోపల గుహ, గుహలో వెలుగుతున్న నాలుగు దీపాలు కనిపించాయి. అది తన గురుస్థానమని భద్రంగా ఉంచమని చెప్పి ఆ బాలుడు షిరిడీ విడిచి ఎటో వెళ్ళిపోయి మూడేళ్ల తర్వాత ఒక పెళ్లివారి బృందంతో కలిసి తిరిగి షిరిడీ వచ్చి జీవితాంతం షిరిడీలోనే ఉండిపోయారు. ధూప్ గ్రామంలో చాంద్ పాటిల్ అనే ధనికునికి ఎంతో ఇష్టమైన గుర్రం తప్పించుకుపోయింది. దానికోసం వెతికి వెతికి కనిపించక నిరాశతో తిరిగి వస్తుంటే త్రోవలో మామిడి చెట్టు కింద తలకు గుడ్డ, పొడుగాటి చొక్కా తొడుగుకొని ఉన్న ఒక వింత ఫకీర్ కనిపించారు. చాంద్ పాటిల్ను పిలిచి పోయిన గుర్రం జాడను చెప్పారాయన. ఫకీర్ చెప్పిన చోట గుర్రం కనిపించింది. ఫకీర్ చిలిం సిద్ధం చేసి చేతిలో ఉన్న కర్రతో నేలపై కొట్టి నీరు నిప్పు భూమిలో నుండి తెప్పించి చిలిం వెలిగించి పీల్చి పాటిల్కు కూడా ఇచ్చారు. ఆయన మహిమాన్వితుడని గుర్తించిన చాంద్ తనతో రమ్మని ఆహ్వానించి ఆయనను ధూప్ గ్రామం తీసుకుపోయాడు. తరువాత కొద్ది కాలానికి చాంద్ పాటిల్ కుటుంబమంతా షిరిడి గ్రామంలో పెళ్లికి వెళుతూ తమతో పాటు ఆ మహాత్ముని కూడా షిరిడి తీసుకువెళ్లారు. పెళ్లి బృందంతో పాటు బండిలో నుండి దిగుతున్న పాల్ బకీరును ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి చూచి షిరిడి విడిచి వెళ్లిన బాలుడు ఈయనే అని గుర్తించి ఆయియే సాయి అని ఆహ్వానించాడు. అప్పటి నుంచి అందరూ ఆయనను సాయి సాయి అని, సాయిబాబా అని పిలవసాగారు. షిరిడి తిరిగి చేరిన సాయి గ్రామస్తుల కోరికపై పాడుబడిన చిన్న మట్టి మసీదులో ఉండేవారు. ఆయన వద్ద ఒంటిపై గల చొక్కా, తలగుడ్డ, ఒక రేకు డబ్బా, జోలె, చిన్న కర్ర, చిలింగొట్టం తప్ప ఏమీ ఉండేవి కావు. సాయి ముస్లిం వలె దుస్తులు ధరించేవారు. అయితే హిందూ మతాచారాలన్నీ పాటించేవారు. వారి చెవులకు చిల్లులుండేవి. ఉండేది మసీదులో. ఆ మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. అందులోనే ఆయన ధుని వెలిగించారు. ధుని అంటే నిరంతరాగ్నిహోత్రం. మసీదులో ఆయన తిరగలి విసిరేవారు. భక్తులు గంటలు వాయించేవారు, భజనలు చేసేవారు. ధునిలో ద్రవ్యాలు వేసి హోమం చేసేవారు. సదాచార పరులైన బ్రాహ్మణులు ఆయన పాదాలపై పడేవారు. ఆయన తరచూ అల్లా మాలిక్ అని, నారాయణ అని అంటూ ఉండేవారు. శాస్త్రోక్తంగా శ్రీరామనవమి జరిపించేవారు. అదే రోజున ముస్లింలచే చందనోత్సవం చేయించేవారు. గోకులాష్టమే కాక ఈదుల్ ఫితర్ పండుగ కూడా చేయించేవారు. అప్పుడప్పుడు ఆయన తాకియాకు వెళ్లి కాళ్లకు గజ్జెలు కట్టుకుని అందంగా నృత్యం చేస్తూ భక్తితో పాడేవారు.
పగలంతా ఆయన చుట్టూ భక్తులు ఉండేవారు. రాత్రి ఆయన మసీదులో నిద్రించేవారు. శ్రీ సాయిబాబాను దర్శించి ఎందరో మేలు పొందేవారు. రోగాలు తగ్గేవి, కోరికలు నెరవేరేవి. ఆయన ఆశీస్సులతో గుడ్డివారికి దృష్టి వచ్చింది, కుంటివారు నడిచారు. భక్తులు మంచి ప్రవర్తనను అలవరుచుకునేవారు. ఆయన ఎప్పుడు మసీదులో దుని ఎదురుగా కూర్చుని దైవాన్ని స్మరిస్తూ ఉండేవారు. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రాలకు లోటుండదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూచెదను అని అభయమిచ్చారు సాయి. వారి మాటలు ఎంతో ప్రేమగా ఉండేవి. పేదవారిని ధనవంతులను సమానంగా ఆదరించేవారు. గౌరవించినా అవమానించినా చలించేవారు కాదు. షిరిడీ విడిచి ఆయన ఎక్కడికి వెళ్ళకపోయినా ఈ విశాల విశ్వంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నదో ఆయనకు తెలుస్తూనే ఉండేది. భక్తులలోని దుర్గుణాల ప్రభావం తగ్గించి నిర్మూలించి పరమార్థాన్ని పొందటం సులభతరం చేసేవారు ఆయన. వారి కీర్తి దూర తీరాలకు కూడా వ్యాపించి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వారి దర్శనానికి వచ్చేవారు. వారి దర్శనం మాత్రం చేతనే శాంతి ఆనందాలు అనుభవం అయ్యేవి. షిరిడీ గ్రామంలోని దుకాణాలలో నూనె అడిగి తెచ్చి మసీదు నిండా దీపాలు వెలిగించి అవి తెల్లవార్లు వెలుగుతూ ఉండేట్లు చూసేవారు సాయి. రోజు నూనె ఇవ్వటం ఇష్టం లేని వ్యాపారులు ఒకరోజు నూనె లేదంటే లేదని చెప్పారు. సాయి మౌనంగా తిరిగి వచ్చి ప్రమిదలలో ఒత్తులు వేసి నూనెకు బదులుగా నీటిని పోసి వెలిగించారు. తెల్లవార్లు దీపాలు కాంతివంతంగా వెలిగాయి. వ్యాపారాలు వ్యాపారులు బాబాను శరణు పొందారు. ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వద్దు, కానీ నూనె ఉంచుకొని లేదని అబద్ధం చెప్పవద్దని, సత్యాన్ని అంటిపెట్టుకోమని సాయి బోధించారు. గౌరీబువా అనే వృద్ధ సాధువు పండరి భక్తుడు షిరిడి వచ్చి సాయిని చూచి, మానవులందరి కోసం వెలిసిన కారుణ్యమూర్తి ఈయన, సాక్షాత్తు విఠలుని అవతారమే అన్నారు. షిరిడి వచ్చిన కొత్తలో సాయి మసీదు వెనుక గల ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడ పూల మొక్కలు నాటారు. వామన్ తాత్యా అనే కుమ్మరి ప్రతిరోజు రెండు పచ్చిమట్టి కుండలు కాల్చినవి ఇచ్చేవాడు. సాయి బావిలో నుంచి నీరు తోడి ఎంతో దూరం నుంచి భుజాన పెట్టుకుని మోసుకువచ్చి మొక్కలకు నీరు పోసేవారు. సాయంత్రానికి పని పూర్తయ్యాక కుండలను వేప చెట్టు కింద బోర్లించగానే అవి రెండు ముక్కలైపోయేవి. మరలా ఉదయమే తాత్యా రెండు పచ్చి కుండలు ఇచ్చేవాడు. త్వరలోనే అక్కడ చక్కటి పూల తోట వెలిసింది. గంగగీర్ అనే సాధువు షిరిడి వచ్చి మొక్కలకు నీరు పోస్తున్న సాయిని చూచి, ఇప్పుడు ఈయన ఇలా సామాన్యునిలా మొక్కలకు నీరు పోస్తున్నప్పటికీ ఈయన సామాన్య మానవుడు కాదు, షిరిడీకి ఎంతటి వజ్రం లభించింది అని ఆశ్చర్యంతో చెప్పారు. మహామాన్వితుడు దత్తావతారము అక్కలకోట అనే గ్రామ నివాసి అయిన సా స్వామి సమర్థుల శిష్యులైన శ్రీ ఆనందనాథ్ మహారాజ్ అనే మహాత్ములు షిరిడి వచ్చి సాయిని చూచి, ఈయన ఒక అమూల్యమైన రత్నం లాంటి వారు, ఆ సంగతి ముందు ముందు మీకే తెలుస్తుంది అన్నారు. అక్కలకోట స్వామి భక్తుడైన భాయి కృష్ణాజీ అక్కలకోట వెళ్ళి స్వామివారి పాదుకలను పూజిద్దామనుకుంటుంటే ఆ స్వామి కలలో కనిపించి, నేనిప్పుడు షిరిడీలోనే ఉన్నాను, నువ్వు అక్కడకు వెళ్ళి పూజ చేయి అని అన్నారు. వారి ఆజ్ఞ ప్రకారం ఆయన షిరిడి వచ్చి సాయిని పూజించి మిత్రుల సహకారంతో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠ చేయించారు. బాబా ఆ పాదుకలు తాకి ఆశీర్వదించారు. శ్రీ ఉపాసని బాబా ఒక ప్రార్థనా శ్లోకం పాదుకల వద్ద చెక్కించారు. షిరిడి వచ్చిన కొత్తలో శ్రీ సాయి గ్రామంలోని రోగులకు వైద్యం కూడా చేసేవారు. ఒక భక్తునికి కళ్ళజబ్బు వస్తే నిషిద్ధమైన నల్లజీడి గింజలతో వైద్యం చేసి నయం చేశారు. ఆయన ఒక్కొక్కసారి తమ భక్తుల బాధలు తాము అనుభవించేవారు. కపద్దే అను వాని కుమారునికి ప్లేగు వ్యాధి వస్తే సాయి ఆ వ్యాధి తమకు సంక్రమింపచేసుకుని అతన్ని మృత్యువు నుంచి కాపాడారు. అప్పుడు సాయి ఒంటి మీద ప్లేగు బొబ్బలు కూడా వచ్చాయి. ఎంతో దూరాన ఉన్నప్పటికీ తమను స్మరించిన భక్తులను కాపాడేవారు సాయి. ఒకరోజు మండుతున్న దునిలో చేయి పెట్టి మంటల్లోంచి దేన్నో బయటకు లాగుతున్నట్లు భంగిమ చేశారు. ఆయన చెయ్యి కాలింది. కారణమడిగిన భక్తులతో చేయి కాలితే కాలింది, బిడ్డ దక్కింది చాలు అన్నారు. కొద్ది రోజుల తర్వాత ఒక కమ్మరి వచ్చి సాయి అలా చేసిన రోజునే తన భార్య ఒడిలో బిడ్డనుంచుకొని కొలిమి వేస్తుంటే బిడ్డ నిప్పుల్లో పడబోతుండగా ఒక అదృశ్య హస్తం బయటకు లాగిందని చెప్పాడు. భాగోజీ అనే కుష్ఠరోగి ప్రతిరోజు కాలిన చేతిని నేతితో తోమి ఆకు వేసి కట్టు కట్టేవాడు. సాయి భక్తుడైన దాసగణు షిరిడీలో ఉంటున్నప్పుడు ఒకసారి ప్రయాగ వెళ్ళి సంగమ స్నానం చేసి రావడానికి సాయి అనుమతి కోరితే సాయి అతనితో, నా పైన విశ్వాసముంచు, మన ప్రయాగ ఇక్కడే ఉంది అన్నారు. దాసగణు నమస్కరించి లేచేసరికి సాయి రెండు పాదాలలో నుంచి గంగా యమునలు ధారగా వచ్చాయి. బ్రహ్మచారి అయిన ఒక రోహిల్లా సాయి దగ్గర ఉంటూ రాత్రనక పగలనక అల్లాహో అక్బర్ అని పెద్దగా కేకలేసి పవిత్ర ఖురాన్లోని కల్మాలు పెద్దగా పాడుతూ ఉండేవాడు. షిరిడీ గ్రామస్తులకు నిద్రాభంగమయ్యేది. చాలా రోజులు ఓర్చుకున్న తర్వాత వారందరూ అతని కేకలు ఆపించమని సాయిని కోరారు. అతనికి జంటిసి అంటే అజ్ఞానం అనే భార్య కలదని, అతన్ని వేధిస్తూ ఉంటుందని, ప్రార్థనలు చేస్తూ ఉండటం వల్ల ఆమె దూరంగా పోతుందని, అందువల్ల ఓర్పుతో ఉండమని, త్వరలోనే అతని బాధ నివారణ అవుతుందని సాయి చెప్పారు. ప్రార్థనలంటే సాయికి అంత ప్రేమ. క్షీరసాగర్ అనే భక్తుడు తండ్రి క్రమం తప్పక ప్రతిరోజు విఠలుని పూజించేవాడు. అతను చనిపోయాక క్షీరసాగర్ విఠలుని పూజించటము, నైవేద్యం ఇవ్వటము మానివేశాడు. యాత్రలు చేయటము, శ్రాద్ధకర్మలు చేయటము మానుకున్నాడు. క్షీరసాగర్ తండ్రి మిత్రుడని, కొడుకు మాత్రం తనను విఠలుని కూడా పస్తుంచాడని, అందుకు అతను చేసి తప్పని చెప్పి మందలించి తిరిగి పూజలు అతనిచే ప్రారంభింపజేయడానికి అతన్ని ఇక్కడకు రప్పించాను అన్నారు సాయి. పూజకు సాయి అంత ప్రాధాన్యం ఇచ్చేవారు. ఒకసారి సాయి దాసగణు అను భక్తుని పిలిచి ఏడు రోజులు నిరంతర నామస్మరణ చేస్తే విఠలుడు దర్శనమిస్తాడని చెప్పారు. దాసగణు అలా చేసి దైవానుగ్రహం పొందాడు. సాయి భక్తులైన తన మిత్రులు పదే పదే చెప్పిన మీదట అన్నాసాహెబ్ దబోల్కర్ షిరిడీ వచ్చారు. శ్రీ సాయిబాబాను చూచిన తర్వాత బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది అన్నారు ఆయన. ఒకరోజు ఉదయమే ఆయన సాయిబాబాను చూడటానికి మసీదుకు వచ్చారు. అప్పుడు శ్రీ సాయిబాబా ముఖం కడుక్కుంటూ ఉన్నారు. తర్వాత శ్రీ సాయి తిరగల ముందు కూర్చొని గోధుమలు విసరటం ప్రారంభించారు. కాసేపు అయ్యాక నలుగురు స్త్రీలు వచ్చి సాయి లీలలు గానం చేస్తూ గోధుమలన్నీ విసిరి పిండినంతా తమ ఇళ్లకు తీసుకుపోవడానికి ఉపక్రమించారు. అప్పుడు సాయి వారిని నివారించి ఆ పిండి తీసుకుపోయి షిరిడి గ్రామ సరిహద్దుల వద్ద చల్లమని వారిని ఆదేశించారు. వారు అలాగే చేశారు. అప్పుడు షిరిడి ప్రాంతమంతా కలరా వ్యాధి బాగా వ్యాపించి ఉంది. గోధుమ పిండిని చల్లిన తర్వాత షిరిడీలో కలరా వ్యాధి మాటుమాయమైంది. ఇలాంటి లీలలెన్నో చూచిన అన్నా సాహెబ్ దబోల్కర్కు సాయి లీలలు సేకరించి గ్రంథస్థం చేయాలనిపించి శ్యామ అనే భక్తునితో కలిసి వెళ్ళి సాయి అనుమతి కోరాడు. శ్రీ సాయి అందుకు అంగీకరించి దబోల్కర్ నుదుట ఊదిపెట్టి ఆశీర్వదిస్తూ, నీవు కారణమాత్రుడవే, కానీ నా జీవిత చరిత్ర నేనే వ్రాసి భక్తుల కోరికలు నెరవేరుస్తాను. నా కథలను బోధనలను విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురుతాయి. నాస్తికుల దుర్మార్గాలు సహవాసం వీడి దృష్టినంతా నా వైపు త్రిప్పాలి. అనుకోతో నమ్రతతో మెలగాలి. ఇలా చేస్తే వారి భోజన పాత్రలు ఎన్నటికీ ఖాళీపడవు అన్నారు. అన్నాసాహెబ్ దబోల్కర్ను శ్రీ సాయి హేమాడ్ పంతు అని పిలిచేవారు.
గోపాలరావు గుండ్ అనే భక్తునికి అన్నాకేసర్ అనువానికి సాయి ఆశీస్సులతో సంతానం కలిగింది. అందుకు కృతజ్ఞతగా శ్రీరామనవమి నాడు జెండాల ఉత్సవం చేయాలని గోపాలరావు తలంచాడు. దాము అన్నాకేసర్ ఒక జెండాను సమర్పించాడు. నానాసాహెబ్ నిమోన్కర్ మరొక జెండా ఇచ్చాడు. జెండాలు ఊరేగిస్తూ తెచ్చి మసీదులో ఉంచేవారు. అలాగే అమీర్ షక్కర్ అనే ముస్లిం సాయంత్రం చందనోత్సవం చే జరిపించేవాడు. ఆ రోజు శ్రీరామ కథ చెప్పేవారు. ఉయ్యాల ఉత్సవము, కలహండి అనే వేడుక జరిగేవి. నామసప్తాహము, బీదలకు అన్న సంతర్పణ కూడా జరిగేవి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కై జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల మొదటి రోజు గురువారం పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి, ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించు బాబా. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి.